ఇవాళ నేను మాట్లాడబోయే విషయం చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. నేను దయచేసి మీడియా మిత్రులకు కూడా చెప్తా ఉన్నాను, ఇది తెలంగాణ యువత భవిష్యత్ సంబంధించిన విషయం. చాలా క్లారిటీగా చెప్పబోతా ఉన్నాను ప్రూఫ్స్తో సహా. దయచేసి మీడియా మిత్రులందరూ కూడా దీన్ని కవర్ చేయాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మొట్టమొదటిగా మీ అందరూ కూడా చూడాల్సిన అవసరం ఉన్నది. అసలు మొన్న group 1 results వచ్చిన తర్వాత ఇది బహుశా భారతదేశ చరిత్రలోనే ఇంత పెద్ద స్కామ్ జరగలే అనుకుంటా. ఇది మన తెలంగాణలో group 1 results అనేది one of the biggest scams in Telangana. Congress అంటేనే స్కామ్, స్కామ్ అంటేనే congress తీరు అయిపోయిందని చెప్పక తప్పదు. మీకు ఇవన్నీ కూడా నేను గాలికి మాట్లాడతలేను, నేను పూర్తి ఎవిడెన్స్, నేను మీకు మాట్లాడేది ప్రతీది నేను వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసి మాట్లాడుతుందే తప్పితే ఏది కూడా నా సొంత కవిత్వం కాదు అని కూడా మీ ద్వారా తెలంగాణ యువతకి ప్రత్యే ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎగ్జామ్స్ అనేటివి నిర్వహించిండ్రు. నిర్వహించిన తర్వాత ఫస్ట్ హాల్ టికెట్ ఇస్తారు. ప్రిలిమ్స్లో ఒక హాల్ టికెట్ నంబర్, మెయిన్స్లో ఒక హాల్ టికెట్ నంబర్ ఎందుకు ఇచ్చిర్రు? నంబర్ వన్. అసలు భారతదేశ చరిత్రలోనే, తెలంగాణలోనే కాదు భారతదేశ చరిత్రలోనే ఏ ఎగ్జామ్ రాసినా, ఎక్కడ కూడా మెయిన్స్ రాసినా ప్రిలిమ్స్లో ఉన్న హాల్ టికెట్ నంబరే మెయిన్స్లో కూడా హాల్ టికెట్ ఉంటుంది. మరి మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తున్నా, వాళ్ళ పేరు చెప్పదలుచుకోలే కానీ హాల్ టికెట్ నంబర్ చూడొచ్చు. ఈ పైనది ఉన్నదేమో ప్రిలిమ్స్లో ఉన్న హాల్ టికెట్ నంబర్, కింద మెయిన్స్లో ఇంకొక హాల్ టికెట్ నంబర్ ఎందుకు ఇష్యూ చేయాల్సి వచ్చింది? దీంతోనే ఈ హాల్ టికెట్ చేంజ్ చేయడంతోనే ఈ స్కామ్ అనేది మొదలైంది. ఈ డీటెయిల్స్ కూడా మీకు ముందరికి పోతాను. ఒక్కసారి మీరు చూడొచ్చు, మొత్తము వీళ్ళు ఇచ్చిన వీళ్ళు ఇచ్చిన మొత్తము రిజల్ట్స్ ఎగ్జామ్ రాసిన వాళ్ళందరూ కూడా ఇలా టోటల్ ఎగ్జామ్ రాసింది, మెయిన్స్ రాసిరి అని కంప్లీట్ చేసిన తర్వాత మన టిఎస్ టిఎస్పిసి వాళ్ళు ఏది పెట్టిర్రు అనేది మీకు క్లారిటీగా చెప్తా ఉన్నాను. వాళ్ళ వెబ్సైట్లోనే పెట్టిండ్రు. ఏమని పెట్టిర్రు? మొత్తము ఇరవై ఒక్క వేల తొంభై మూడు మంది ఎగ్జామ్లు రాసిండ్రు అని చెప్పిండ్రు. అంటే బయోమెట్రిక్ పెట్టిండ్రు, దీంట్లో ఎటువంటి కౌంట్ తప్పు వచ్చే అవకాశం లేదు. సో వాళ్ళు ఇచ్చే క్లియర్ ఫిగర్ వాళ్ళు డిక్లేర్ చేసింది twenty one thousand ninety three, ఇరవై ఒక్క వేల తొంభై మూడు మందిని. మళ్ళా రిజల్ట్ అనౌన్స్ చేసేటప్పుడు ఎంతమంది చేసిర్రు? ఇరవై ఒక్క వేల నూట మూడు మంది అనౌన్స్ చేసిర్రు. ఎగ్జామ్ రాసింది ఇరవై ఒక్క వేల తొంభై మూడు మంది అయితే రిజల్ట్ ఇరవై ఒక్క వేల నూట మూడు మందికి ఎట్లా అనౌన్స్ చేస్తారు? అంటే ఆ అడిషనల్ ఉన్న పది మంది ఎవరు, ఎక్కడి నుంచి వచ్చిర్రు అడిషనల్ ఉన్న పది మంది? దీనికి ఖచ్చితంగా జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇది నేను గాలి మాటలు చెప్తలేను. ఇది చూడండి, వాళ్ళ వెబ్సైట్లో పెట్టింది, వాళ్ళ వెబ్సైట్లో పెట్టింది చూయించి మరీ చెప్తా ఉన్నా మీకు. వాళ్ళ వెబ్సైట్లో పెట్టిందే నేను మాట్లాడుతూ ఉన్నా. మరి ఈ తేడా ఎందుకు వచ్చిందో మొత్తము తెలంగాణ ప్రజల్లో ఉన్న యువత అందరు కూడా జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. మొన్న ఎగ్జామ్స్ రాసిన ప్రతి యువతకి జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. దాంతోపాటు దాంతోపాటు ఇంకొక పెద్ద స్కామ్. ఈ స్కామ్ ఏంది? అసలు హాల్ టికెట్ నంబర్ మీకు ఇప్పుడు చూపిస్తాను. హాల్ టికెట్ నంబర్లు ఎవ్రీ రెండు ఒక హాల్ టికెట్ నంబర్ ఇచ్చి hall ticket number four seventy four seventy one ఉన్న సిరీస్ ఉన్న వాళ్ళందరికీ ఎంతమంది ఉన్నారో అంతమందికి ఇట్లా ఆరు వందల యాభై నాలుగు మంది ఉన్నారు. Four seventy to four seventy one hall ticket number ఉన్న వాళ్ళందరికీ, దాని కింద ఆ సిరీస్ ఉన్న హాల్ టికెట్ నంబర్ అందరికీ రెండు వందల యాభై మూడు మార్కులు అందరికీ సేమ్ మార్కులు వస్తాయి. పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా డిఫరెన్స్ ఉండదు, same marks. Three nought six three nought seven ఉన్న సిరీస్ ఉన్న హాల్ టికెట్ ఉన్న వారికి మూడు వందల డెబ్బై మూడు పాయింట్ ఐదు అందరికీ సేమ్ మార్క్స్ వస్తాయి. నాలుగు వందల ముప్పై ఎనిమిది నాలుగు వందల ముప్పై తొమ్మిది ఉన్న హాల్ టికెట్ నెంబర్ ఉన్న సిరీస్ వాళ్ళందరికీ రెండు వందల డెబ్బై పాయింట్ ఫైవ్ మార్క్స్ వస్తాయి. ఈ మార్క్స్ అన్నీ సేమ్ ఎట్లుంటాయి? ఆరు వందల యాభై నాలుగు మందికి మొత్తం ప్రతి ఒక్కరికి సేమ్ మార్క్స్ ఇచ్చిండ్రు. ఇది ఎట్లా ఎట్లా సాధ్యం? పాయింట్ ఫైవ్ పర్సెంట్ కానీ ఒక మార్క్స్ అనేటి ఆరు వందల యాభై నాలుగు మందికి ఒక్కటే మార్క్స్ వస్తాయండి? సేమ్ మార్క్స్ వస్తాయా? అంటే వీళ్ళు ఏం కరెక్షన్ చేసినట్టు? అదేవిధంగా hall ticket number two seventy six two two seventy eight ఇళ్ళ marks alternate hall ticket numbers ఇవి. ఇదేమో ఇంతకుముందు చెప్పింది continuous hall tickets four seventy four seventy one continuous. ఇప్పుడు నేను చెప్పేది alternate hall ticket numbers. Hall ticket number example చెప్తున్నా, two seventy six two seventy eight two seventy seven ఉండదు ఇలా, two seventy six two seventy seventy eight ఈ ఇది వచ్చిన దాంట్లో నాలుగు వందల నలభై ఒక్క మార్కులు ఇవే మొత్తం ఏడు వందల చిల్లర మందికి, ఏడు వందల రెండు మందికి సేమ్ మార్క్స్ ఉంటాయి. పాయింట్ ఫైవ్ పర్సెంట్ తేడాతోనూ కొంచెం ఆడు సేమ్ మార్క్స్ మొత్తం అందరికీ. అసలు ఈ పేపర్లు కరెక్షన్ చేసిండ్రా, ఈ పేపర్లు కరెక్షన్ చేయలేదా? ఇది నేను చెప్పిన కవిత్వం కాదు, వాళ్ళ వెబ్సైట్లో పెట్టిన వాళ్ళ వెబ్సైట్ నుంచే నేను డౌన్లోడ్ చేసిన ఈ మార్క్స్ అన్నీ. ఎట్లా వస్తాయి అందరికీ ఒకటే మార్క్స్ అంటే దీనికి జవాబు పాపం వాళ్ళు పోయి రాసిన వాళ్ళు అడిగితే ఒక్కరికి కూడా దీని మీద జవాబు చెప్పరు. మరి జవాబు ఎందుకు చెప్తలేరు? మీరంతా కరెక్ట్ ఉండుంటే దీని మీద జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది కదా. మరి మీరు అంతా కరెక్ట్గా చేసి ఉంటే ఎందుకు దీని మీద జవాబు చెప్తలేరు? మళ్ళా తర్వాత దీని కరెక్షన్ ఎవరితో చేయించిండ్రు? ఇట్లాంటి మార్క్స్ చేయడానికి డిగ్రీ లెక్చరర్లు, కాంట్రాక్ట్ లెక్చరర్లు, ప్రైవేట్ సంస్థల ఉన్న వాళ్ళు మన కోచింగ్ సెంటర్సు, ఎక్స్పైరీ కోచింగ్ సెంటర్స్తోని కరెక్షన్ చేయించారు. ఇది ఎంతవరకు కరెక్టు? కరెక్షన్ అనేది ఎవరితో చేపియాలి? ప్రొఫెసర్లతో చేపియాలి. తర్వాత ఒక్కొక్క పేపర్ని రెండు సార్లు కరెక్షన్ చేస్తారు. మరి ఆ రెండు సార్లు కరెక్షన్ చేసింది కేవలం అరవై రోజుల లోపలనే ఎట్లా కంప్లీట్ చేసారు? మినిమం కరెక్షన్ చేయాలంటే ఒక four five months to six months compulsory పడుతుంది. మరి ఇది ఎందుకు కరెక్షను ఇది వీళ్ళతో చేయించిండ్రు, ఎందుకు ప్రొఫెసర్లతో చేయించలేదు? ఇది ప్రతి ఒక్కరికి అనుమానం ఉన్నది. ఇక దీంతో పాటు ఇక సెంటర్ల విషయానికి వస్తా. ఇక ఇది చాలా కీలకంగా చూపించాల్సిన అవసరం ఉన్నది. ఇక సెంటర్ల విషయాలకు వచ్చేసరికి మొత్తము ఇరవై ఐదు సెంటర్లల్లా ఇరవై ఐదు సెంటర్లల్లా ఎగ్జామ్ రాసిన వాళ్ళు పదివేల నూట ముప్పై ఐదు మంది ఉంటే అందులో నుంచి జాబ్ వస్తుంది కేవలం అరవై తొమ్మిది మందికి మాత్రమే క్వాలిఫై అవుతారు. కానీ ఈ రెండు సెంటర్ల రాసిన వాళ్ళు పద్దెనిమిది పద్ పంతొమ్మిది కోటి ఉమెన్స్ కాలేజ్ అనుకుంటా సెంటర్, ఆ సెంటర్లో పద్నాలుగు వందల తొంభై ఏడు మంది రాస్తే మాత్రం డెబ్బై నాలుగు మందికి ఉద్యోగాలు వస్తాయాడా? అంటే ఇది పాసిబుల్ ఎట్లయితుంది? పదివేల మంది రాసిన కాడనేమో ఆడ అరవై తొమ్మిది మందికి వస్తాయి, ఈ రెండు సెంటర్లు రాసిన వాళ్ళకి మాత్రమే డెబ్బై నాలుగు మందికి ఉద్యోగాలు వస్తాయి. మళ్ళా కూడా నేను ఇంకోటి కూడా అడుగుతా ఉన్నాను, ఈ ఎయిటీన్ నైన్టీన్ సెంటర్లో ఎందుకు ఉట్టి అమ్మాయిలతోని మాత్రమే ఎగ్జామ్ రాయించిండ్రు? ఇది జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎక్కడైనా అబ్బాయిలు అమ్మాయిలు కూర్చొని రాస్తారు సెంటర్లో, మరి తతిమ సెంటర్లు పెట్టిన సెంటర్లు అన్ని సెంటర్లేమో అమ్మాయిలు అబ్బాయిలు కలిసి రాస్తారు. మరి ఈ పద్దెనిమిది పంతొమ్మిది ఈ రెండు సెంటర్లల్లో కేవలం అమ్మాయిలతోనే ఎందుకు రాపిచ్చిండ్రు? దీనికి జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇది మొత్తము గమనించాల్సిన అవసరం ఉంది అందరూ. మళ్ళా ఒక్కసారి చెప్తున్నా, ఈడకి ఈ రెండు సెంటర్లోనే పద్నాలుగు వందల తొంభై ఏడు మంది రాస్తే ఈ రెండు సెంటర్లలో డెబ్బై నాలుగు మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇంట్లో ఓన్లీ మహిళలతో మాత్రమే రాపిస్తారు, అబ్బాయిలు ఉండరు. అన్ని సెంటర్లేమో అమ్మాయిలు అబ్బాయిలు రాస్తారు, ఈ ఒక్క సెంటర్లో మాత్రం ఉట్టి అమ్మాయిలు రాస్తారు. మళ్ళీ పదివేల నూట ముప్పై తొమ్మిది మంది రాసిన కాడనేమో కేవలం అరవై తొమ్మిది మంది మాత్రమే ఆడ క్వాలిఫై అవుతారు. ఇది ఎట్లా పాసిబుల్ అనేది నేను అడగ అడుగుతా ఉన్నాను. దీంతో పాటు ఇంకోటి కూడా చెప్పాలి, ఇది ఇంకొకటి కూడా ఇంట్రెస్టింగ్ పాయింట్ మీకు మీకు మీ ద్వారా మొత్తము తెలంగాణ ప్రజలకు చూపించే ప్రయత్నం చేస్తాం. ఈ సెంటర్ నంబర్ నాలుగో సెంటర్లో నాలుగు వందల యాభై తొమ్మిది మంది అపియర్ అయితే ఒక్కరికి కూడా జాబ్ రాదు. ఇలా రెండో సెంటర్లో ఐదు వందల ముప్పై ఏడు మంది జా ఎగ్జామ్ రాస్తే కేవలం ఒక్కరే సెలెక్ట్ అవుతారు. ఇక ముప్పై ఒక్క సెంటర్ మూడు వందల ముప్పై ఎనిమిది రాస్తే ఒక్కరికి కూడా సెలెక్ట్ కారు. ఇలా ముప్పై తొమ్మిదో సెంటర్ నూట డెబ్బై రెండు మంది రాస్తే ఒక్కరికి కూడా అక్కడ రాదు. నలభై ఒకటి నలభై రెండు సెంటర్ రెండు వందల అరవై ఆరు మంది అపియర్ అయితే అక్కడ కూడా ఒక్కరికి కూడా జాబ్ రాదు. నలభై ఐదో సెంటర్లో ఐదు వందల ముప్పై ఆరు మంది రాస్తే కేవలం ఒక్కరే సెలెక్ట్ అవుతారు. కానీ centre number eighteen, centre number నైన్టీన్లో మాత్రం పద్నాలుగు వందల తొంభై ఏడు మంది రాస్తారు. ఆడ ఒక్క దగ్గర మాత్రం డెబ్బై నాలుగు మందికి డెబ్బై నాలుగు మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇక ఇంకొక పెద్ద దొరికిపోయారు అడ్డంగా ఎక్కడ అనేది మీకు ఇప్పుడు చెప్తా. ఇక దొరికిపోయింది ఎక్కడ అంటే ఈ సెంటర్ నంబర్ నైన్టీన్లో congress పార్టీ, ఇది నా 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 ప్యూర్ నా అభిప్రాయం, నాకున్న పెద్ద అనుమానం, ఇది నా అనుమానమే కాదు, ఈ రాసిన ఇరవై ఒక్క వేల తొంభై మూడు మంది ఉన్న ప్రతి ఒక్కరి అనుమానం ఇవాళ మీకు చెప్తా ఉన్నాను. ఈడ రెడ్ హ్యాండెడ్ దొరికిపోయినరు. ఇవాళ congress పార్టీ మాజీ ఎమ్మెల్సీ రాముల్ నాయక్ వారి కోడలు, ఆమెకి ర్యాంకు రెండు వందల ఆరు వచ్చింది. ఆమె సెంటర్ ఎంత? ఆమె సెంటర్ నంబర్ నైన్టీన్, అంటే కోటి ఉమెన్స్ కాలేజ్లో సెంటర్ నంబర్ నైన్టీన్లో ఆమెకు ఉంటుంది. ఈమెది రెండు వందల ఆరు రెండు వందల ఆరు ర్యాంక్ ఈమెకు వచ్చింది. ఎస్టీలలో చూస్తే ఎస్టీలలో చూస్తూ ఉంటే ఈమెకి నంబర్ వన్ ర్యాంక్ వచ్చింది. ఈ ఎక్స్ట్రా ఉన్న ఇరవై ఇరవై ఒక్క వేల తొంభై మూడు మంది కాకుండా ఎక్స్ట్రా ఉన్న పది మందిలో ఏదైతే వీళ్ళు రిజల్ట్ అనౌన్స్ చేసిర్రో ఇరవై ఒక్క వేల నూట మూడు మందికి, దాంట్లో రాముల్ నాయక్ congress ఎమ్మెల్సీ గారి కోడలికి ఇచ్చిర్రు అనేది నా పూర్తి అనుమానం. ఇది కూడా మళ్ళీ సెంటర్ తన ఎగ్జామ్ ఎక్కడ రాస్తుంది? సెంటర్ నంబర్ నైన్టీన్లో కోటి ఉమెన్స్ కాలేజ్లో, ఎక్కడైతే కేవలం అమ్మాయిలే రాస్తారో వాళ్ళ అబ్బాయిలు ఉండరు. మరి ఈ దీనికి ఖచ్చితంగా జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దీంతో పాటు దీంతో పాటు ఉర్దూ మీడియంలో ఉర్దూ మీడియంలో ఎగ్జామ్ రాస్తారండి. ఉర్దూ మీడియంలో ఉన్న వాళ్ళు ఎగ్జామ్ రాస్తారు. ఎంతమంది రాస్తారు? ఉర్దూ మీడియం ఉన్న వాళ్ళు ఎగ్జామ్స్ ఎంతమంది రాస్తారంటే వాళ్ళు తొమ్మిది మంది రాస్తారు. తొమ్మిది మంది రాస్తే ఏడుగురు సెలెక్ట్ అవుతారు ఉర్దూ మీడియంలో రాసిన వాళ్ళు. తెలుగు మీడియంలో రాసిన వాళ్ళు ఏడు వేల ఎనిమిది వందల చిల్లర మంది తెలుగు మీడియంలో రాస్తే కేవలం అరవై మంది సెలెక్ట్ అవుతారు. అరవై మంది సబ్జెక్టు కరెక్షన్ పది అటు ఇటు ఉండొచ్చు, అరవై మంది సెలెక్ట్ అయినట్టు నాకున్న అనుమానం. దీంతో పాటు టాప్ వంద ర్యాంకులలో ఉర్దూ మీడియంలో రాసిన తొమ్మిది మంది నుంచి ముగ్గురు టాప్ హండ్రెడ్లో ఉంటారు. ఏడు వేల ఎనిమిది వందల ఏడు వేల ఎనిమిది వందల చిల్లర తెలుగులో రాసిన వాళ్ళు కేవలం నలుగురే ఉంటారు. మరి ఇది ఎట్లా సాధ్యం? దీనికి ఖచ్చితంగా జవాబు చెప్పాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఉంది. మరి ఇది ఎక్కడి నుంచి వచ్చింది? మరి తొమ్మిది మందిలా ఏడుగురు సెలెక్ట్ అయితే ఏడు వేల ఎనిమిది వందల చిల్లర మంది రాసిన తెలుగు వాళ్ళ కేవలం టాప్ హండ్రెడ్లో నలుగురే సెలెక్ట్ అవుతారా? ఇది ఎట్లా సాధ్యం? ఉర్దూ మీడియంలో వాళ్ళకి వాస్తవంగా చెప్పాలంటే ఉర్దూ మీడియంలో కూడా అసలు సిలబస్ సరిగ్గా లేదు, దాంట్లో మెటీరియల్ సరిగ్గా అవైలబుల్ లేదు మార్కెట్లో. మరి తొమ్మిది నుంచి ఏడు అల్లా ఎట్లా సెలెక్ట్ చేసిర్రు అనేది జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దీంతో పాటు పేరు కూడా చెప్తున్నా, ఒక అమ్మాయి, తన పేరు పూజితారెడ్డి. పూజితారెడ్డి గారు ఎగ్జామ్లో అపియర్ అవుతారు. పూజితారెడ్డి గారు ఎగ్జామ్ రాసేటప్పుడు ఎగ్జామ్ రాసిన తర్వాత రిజల్ట్ వస్తుంది. ఈ రిజల్ట్ వచ్చింది, ఆమెకి రిజల్ట్గా వీళ్ళు పెట్టేది ఎంత, నాలుగు వందల వెబ్సైట్లో అఫీషియల్గా డిక్లేర్ చేసిండ్రు. ఈమెకి నాలుగు వందల ఎనభై మూడు మార్కులు తనకి వచ్చినాయని తన అఫీషియల్గా డిక్లేర్ చేసిండ్రు. డిక్లేర్ చేసిన తర్వాత ఆమె రీకౌంటింగ్కి పెట్టుకుంటే రీకౌంటింగ్ పెట్టుకుంటే మళ్ళీ రీకౌంటింగ్ మార్క్స్ ఎంత ఇచ్చారు తెలుసా? నాలుగు వందల ఇరవై మూడు మార్కులకి ఇచ్చారు. నాలుగు వందల ఎనభై మూడు మార్కుల నుంచి నాలుగు వందల ఇరవై మూడు మార్కులు తీసుకొచ్చిర్రు అంటే దాదాపు అరవై మార్కులు అరవై మార్కులు తక్కువ వేసిర్రు. అరవై మార్కుల డిఫరెన్స్ అంటే ఇది పిల్లల భవిష్యత్తు ఎంత మారిపోతుంది అనేది ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఈ కరెక్షన్ అనేది ఎంత పెద్ద ఫ్రాడ్ అనేది ఈ పూజితారెడ్డి గారి మార్క్స్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. నాలుగు వందల ఎనభై మూడు మార్కులు ఎక్కడ, నాలుగు వందల ఇరవై మూడు మార్కులు ఎక్కడ, అరవై మార్కులు తగ్గించిర్రు అంటే కరెక్షన్లో ఎంత తప్పు ఉన్నది అనేది ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నదని మీ మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దీంతో పాటు ఒక ఎగ్జామ్ పేపర్, ఇది Telangana movement and state formation exam paper. దీంట్లో వీళ్ళు ప్రెస్ నోట్లో అందరికంటే హయ్యెస్ట్ మార్క్స్ వచ్చినాయి, దీంట్లో కేవలం హండ్రెడ్ మార్క్స్ అని చెప్పిండ్రు. అఫీషియల్ ప్రెస్ నోటు వీళ్ళు రిలీజ్ చేసిన దాంట్లో టిఎస్పి పి టిఎస్పిఎస్ఓలు వీళ్ళు అఫీషియల్గా రిలీజ్ చేసిన దాంట్లో కేవలం వంద మార్కులు మాత్రమే హైయెస్ట్ వచ్చినాయి అన్నాడు. ఏ పేపర్లో అది? Telangana movement state formation. కానీ వాళ్ళకి వెబ్సైట్లో రిలీజ్ చేస్తారు ఎన్ని మార్క్స్ ఆయనకి? నూట ఇరవై రెండు మార్కులని వాళ్ళే వెబ్సైట్లో రిలీజ్ చేస్తారు. నూట ఇరవై రెండు మార్కులని వాళ్ళు రిలీజ్ చేస్తారు. వీళ్ళు ప్రెస్ నోట్లేమో హయ్యెస్ట్ వచ్చిన మార్కులకి వంద మార్కులని రిలీజ్ చేస్తారు. మళ్ళా పాపము ఆ వ్యక్తి పోయి, మరి మీరు వంద మార్కులనే రిలీజ్ చేసిర్రు, మరి మీరు నాకు నూట ఇరవై రెండు మార్కులు వచ్చినాయి కదా, వంద అని ఎట్లా రిలీజ్ చేసిర్రు అని చెప్తే ఆ వ్యక్తిని పిలిచి, ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్, నువ్వు ఉన్న మార్కులు కూడా పోతాయి, నీ ఉన్న ఉద్యోగం కూడా ఊడిపోతుంది, నువ్వు దీని గురించి మాట్లాడొద్దని చెప్పి ఆయన రీవాల్యుయేషన్ కూడా పెట్టుకోకుంటే రీవాల్యుయేషన్ కూడా పెట్టుకోలేను. టోటల్ ఆయన మార్క్స్ వస్తాయి మూడు వందల ముప్పై. ఆయన రీవాల్యుయేషన్ కూడా పెట్టుకోలే, ఇది బయటకు వస్తే ఎట్లా అని చెప్పి డైరెక్ట్గా వాళ్ళే వెబ్సైట్లో చేంజ్ చేసేసి నూట ఎనభై ఎనిమిది మార్కులను పెట్టేసారు. ఆయన రీకౌంటింగ్కి పెట్టుకోలే, రీవాల్యుయేషన్కి పెట్టుకోలే, ఏది పెట్టుకోలేదు. మరి ఆయన మార్కులు నూట ఇరవై రెండు వచ్చిన దాన్ని మీరు వంద అని ఇచ్చినందుకు, ఆయన అడిగినందుకు మీరు టోటల్ మూడు వందల ముప్పై వచ్చిన మార్కులని తీసుకొచ్చి నూట ఎనభై ఎనిమిది మార్కులని మళ్ళీ మీరు ఎట్లా చేంజ్ చేస్తారు? మీరే అనౌన్స్ చేస్తారు, మీరే చేంజ్ చేస్తారు. అంటే ఇది ఎంత పెద్ద స్కామో మొత్తము మీరు గమనించాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇవాళ నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఇవాళ ఎందుకు దీని మీద బీజేపీ వాళ్ళు స్పందిస్తలేరు? ఇంత పెద్ద స్కామ్ అయితే, తెలంగాణలో అతి పెద్ద స్కామ్ అయింది ఇది. ఇంత పెద్ద స్కామ్ అయితే నేను ప్రూఫ్స్తో సహా చెప్పిన, ఖచ్చితంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను, కంపల్సరీ దీని మీద జ్యుడిషియరీ ఎంక్వైరీ కావాలి, దీని మీద ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ కావాలి. మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రభుత్వానికి దీని మీద ఎంక్వైరీ చెయ్యండి. ఇది వాస్తవమా కాదా అనేది ఆ జ్యుడిషియరీలో తేలిపోతుంది కదా, మీకు భయం ఏంటిది? ఎందుకు మీరు ఇంత భయపడుతున్నారు? ఖచ్చితంగా దీన్ని ఎందుకు వాయిస్ నొక్కుతున్నారు? మేము ప్రశ్నలు అడిగితే మా నాయకుడు ఇంతకుముందు ఉన్న నా మిత్రుడు రాకేష్ రెడ్డి గారు మాట్లాడితే రాకేష్ రెడ్డి గారికి నోటీసులు ఇచ్చారు. మాకు నోటీసులు ఇచ్చుడు, మా మీద కేసులు పెట్టుడు కాదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే దీని మీద స్కామ్ జరిగిన చైర్మన్ మీద కేసులు పెట్టి జైల్లో పెట్టుర్రి. మీకు దమ్ముంటే దీన్ని తప్పు జరిగింది అని చెప్పి దీని మీద చెప్పండి తప్పితే ఇది చెప్పకుండా మీరు మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెడతాం, మీ గొంతులు నొక్కుతాం, మీకు ఇబ్బంది పెడతాం, మీ కేసులకి నోటీసులకి ఎవడు భయపడేటోడు లేడు. ఖచ్చితంగా ప్రజల లోపలికి తీసుకెళ్తాం, ఖచ్చితంగా అడుగుతాం, ఖచ్చితంగా మీరు చేసిన స్కామ్ని ప్రజలకి కనబడేలాగా ఇలా ప్రూఫ్స్తో సహా నేను బయట పెట్టినను. ఖచ్చితంగా వాళ్ళకి జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి చెప్పక తప్పదు.